మీకు ట్రెకియాటమీ చేసింది నేను, నీ ఫ్యామిలీ డాక్టర్ కాదు. ఒక ప్రశ్న సూటిగా అడిగితే మేము ఆ విషయం నీకు చెప్పేవాళ్లం. నువ్వలా చేయలేదు. తలుపులన్నీ వేసి పిల్లిని కొట్టినట్టు ఆ డాక్టర్ని అబద్ధాలన్నీ చెప్పనిచ్చి ఆ తరువాత గొప్ప తెలివితేటలతో అతని నుంచి నిజాన్ని రాబట్టినట్టు ఆయన్ని ఫూల్ని చేశావు. మనుషుల మీద అంత అపనమ్మకం కూడదు కళ్యాణి. మనిషి కష్టాల్లో ఉన్నప్పుడే అతని సిద్ధాంతీకరణలు మారుతాయి. కొంతకాలం కష్టాలు అనుభవించు. ఇదిగో నా బొమ్మలు, నీ ఆస్తి వ్రాసివ్వు అంటూ అతడామె చేతిలో పెయింటింగ్స్ పెట్టబోతూ ఆగి అన్నాడు, ఈ క్షణంలోనైనా కావాలంటే మీరు మీ మాట వెనక్కి తీసుకోవచ్చు మేడం. నేను నా మాట అనలేదు అంటే ఆ ఆస్తి మీకు దక్కుతుంది. చెప్పండి, కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకుందామా? ఆమె అతడి మొహంలోకి సూటిగా చూస్తూ, అవసరం లేదు, రేపే రిజిస్ట్రేషన్ ఏర్పాటు చేస్తాను అని అతడి చేతుల్లోంచి ఆ కాగితాలు విసురుగా తీసుకుంది. వ్యాపారమే కార్తికేయ, జీవితంలో అబద్ధం చెప్పటం నీకెలా అలవాట్లేదో వ్యాపారంలో మాట తప్పటం నాకు అలవాట్లేదు. రాత్రి పదింటికి అశ్వత్థామ మూడో పెగ్లో ఉండగా ధడేల్ని తోసుకుని సత్యం లోపలికి ప్రవేశించాడు. అశ్వత్థామ మూతలు పడుతున్న కళ్ళని బలవంతంగా పైకెత్తి చూశాడు. సత్యం జుట్టు రేగిపోయి కళ్ళు ఎర్రబడి దాదాపు పిచ్చివాడిలా ఉన్నాడు. What bad mood, ఏమిటి అంత చికాగ్గా ఉన్నావు? గ్లాస్ ముందుకు తోస్తూ అన్నాడు అశ్వత్థామ. కొంప మునిగింది. కళ్యాణి ఆస్తంతా అమ్మేసింది. అశ్వత్థామ కళ్ళు చిట్లించాడు. అమ్మేసిందా? ఎందుకు? ఏం జరిగిందో తెలీదు. ఆస్తంతా డాలర్లలోకి మార్చుకుని ఏ స్విట్జర్లాండ్లోనో సెటిల్ అవుతుందేమో. అలా అయితే నీ పని మరింత సులభమవుతుంది కదా. ఇంతకీ ఎంత కమ్ముతోంది? పది పాత చిత్రపటాలకి. రాత్రి పదింటికి వాళ్ళక్కడ ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్న సమయాన శ్రీకళ్యాణి తన బెడ్రూంలో వెల్లకిల్లా పడుకుని ఉన్నదల్లా లేచి క్రింద కార్పెట్ మీదకి వచ్చి వత్తిగిల్లింది. రేపటినుంచి నేను ఇలాగే పడుకోవాలి కదా అనుకుంటూ. ఐదు నిమిషాలకల్లా ఒళ్ళు నొప్పులు పెట్టాయి. తన ఆలోచన తనకే సిల్లీగా అనిపించింది. తిరిగి వెళ్ళి తన పక్క మీద పడుకుంది. ఆస్తి పోయిన మరుక్షణాన తను బికారిగా రోడ్డున పడాల్సి వస్తుందని గాని, కటిక దారిద్ర్యాన్ని అనుభవించాల్సి ఉంటుందని గాని ఆమె ఏనాడూ అనుకోలేదు. ఎన్నో కంపెనీలు తనకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా తీసుకోవటానికి రెడీగా ఉంటాయి. ఎన్నో బ్యాంకులు తనకి రుణం ఇవ్వటానికి తయారుగా ఉంటాయి. తనకున్న సంబంధాలతో ఏడాది తిరిగేసరికల్లా నిలదొక్కుకోవచ్చు. అది కాదు సమస్య. కార్తికేయ.
ఎంత గురుచూసి దెబ్బ కొట్టాడు! అంతా చెప్పిన తరువాత చివర్లో అతని నవ్వు తలుచుకుంటేనే ఆమె ఒళ్ళు రగిలిపోతోంది. ఆమె హృదయం అవమానంతో మండిపోతోంది. ఓటమి ఒప్పుకునే గుణం కాదామెది. డబ్బు సంగతి తీసి అలా పక్కన పెడితే ఇంతకు ఇంత అతడికి ఎలా చెప్పాలా అన్న ఆలోచనలతో ఆమెకు నిద్రపట్టడం లేదు. ఏ వ్యాపార బంధంలో అయినా, ఏ పనిలో అయినా, ఏ సంఘటనలో అయినా ఆమెకు ఒకటే పట్టుదల, లాస్ట్ లాఫ్ తనదవ్వాలి. దానికోసం ఏం చెయ్యాలా అని తీవ్రంగా ఆలోచించసాగింది. ఆమె ఆశయం ఒక్కటే, కార్తికేయ తల వంచుకోవాలి. తనెలా నిలబడ్డదో అతను తన ముందు అలా నిస్సహాయంగా నిలబడాలి. తను అనాలి, చూసావా, ఆ రోజు నైతిక విలువల గురించి అన్ని కబుర్లు చెప్పావు, డబ్బు విషయం వచ్చేసరికి నువ్వు అలాగే ప్రవర్తించావు అనాలి. దానికోసం ఏం చెయ్యాలి? ఏదైనా చెయ్యాలి, ఏదైనా సరే. తన అహం సంతృప్తి చెందటం కోసం, తన థియరీ కరెక్ట్ అని నిరూపించుకోవటం కోసం, డబ్బు లేనప్పుడు ఉన్న నైతిక విలువలు డబ్బు ఉన్నప్పుడు ఉండవని చెప్పటం కోసం ఏదో ఒకటి చెయ్యాలి. ఆమె ఆలోచించసాగింది. వ్యాపారంలో ప్రత్యర్థిని పడగొట్టడం కోసం, తన ఆర్గనైజేషన్లో లంచగొండి ఉద్యోగిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవటం కోసం, ఎత్తుకు పై ఎత్తు కోసం ఎంత తీక్షణంగా, ఎంత ఏకాగ్రతతో ఆలోచిస్తుందో అంత తీవ్రంగా ఆలోచించింది. తర్వాత ఎవరికో ఫోన్ చేసింది. అదే సమయానికి కింద వంటింటి ముందు హాల్లో నేల మీద పడుకున్న కార్తికేయ ఏమాత్రం ఆలోచన లేకుండా హాయిగా నిద్రపోతున్నాడు. నిశ్చింతకన్నా గొప్ప సౌఖ్యం ఏముంది? నిద్రలో అతడు కలగంటున్నాడు. ఆకుపచ్చ పచ్చిక బయలి దుప్పటి క్రింద నుంచి అప్పుడే నిద్రలేచిన చలికాలం బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ విచ్చుకుంటున్న గులాబీ మొక్కలకి సుప్రభాతం చెప్పి, తాను సృష్టించిన మంచు బిందువులకి మళ్లీ రాత్రికి తిరిగొస్తానని వీడ్కోలు చెప్పి సూర్యుడికి అందకుండా పశ్చిమానికి పరిగెత్తుతున్న వేళ సముద్రపు అలల కాన్వాస్ మీద ప్రత్యూషపు పెయింటింగ్లో పొగమంచును మిళితం చేసి అందమైన అమ్మాయి అలవోకగా విసిరిన జడ చివర కుంచెతో బొమ్మ వేస్తున్నట్లు ఓ కల చెదిరి కళ్ళు తెరిచాడు. కాళ్ల దగ్గర ఆ ఆకృతి సజీవ శిల్పంగా తోచి చప్పున లేచి కూర్చుని లైట్ వేస్తే ఆమె కళ్యాణి. అప్పుడు టైం ఒంటిగంట అయింది. లోచనం విభ్రమంగా, మనోలోచనం సందిగ్ధం కాగా మీరా అన్నాడు. ఈవేళప్పుడు మీరిక్కడా అన్నాడు మళ్ళీ అయోమయంగా. ఆమె నెమ్మదిగా తలెత్తింది. తలపైనుంచి భుజాల మీదుగా వేసుకున్న పైట చెంగు కాస్త జారగా తిరిగి సర్దుకుని అస్పష్టమైన ఆలోచనకి స్పష్టమైన రూపం ఇచ్చే పదాల కోసం ఆలోచనని తిరిగి హృదయంలోకి పంపిస్తున్నదో అన్నట్టు గుటక మింగి సర్దుకొని, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా కార్తికేయ అంది.
ఆమె ప్రతిహారిక అయినది. అతడు ప్రతారితుడైనాడు. మనస్సు ప్రకామమై, భావం ప్రబోధనమై, మాట ప్రక్వము కాగా ప్రణయితయై ఆ ప్రణయని చేసిన ప్రతిపాదనకు అతడు ప్రతిబద్ధుడైనాడు. అది కలకాదని నిశ్చయించుకుని, మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతోందా అని అడిగాడు. మీరు అహంభావం అనుకోకపోతే ఒక మాట, నేను ఏ నిర్ణయము తొందరపడి తీసుకోను. మీకేం తక్కువ? గుణముంది, అందముంది, అన్నిటికన్నా మించి స్వార్థం లేదు. నాకు తెలిసినంతలో డబ్బుకి లొంకని ఏకైక వ్యక్తి మీరు. ఒక్క సంవత్సరం చదువుతో డాక్టర్ అవుతారు. చేతిలో గొప్ప కళ ఉంది. ఇంకేం కావాలి? ఒక్కటి మాత్రం నమ్మండి, నా పోయిన ఆస్తి తిరిగి అనుభవించాలని ఈ కోరిక కోరటం లేదు. ఈ బిజినెస్ వ్యవహారాలన్నీ వదిలేసుకోమంటే వదులుకుంటాను, అన్నీ మీరే చూసుకోండి అంది. అతడింకా విభ్రమం నుంచి తేరుకోలేదు. మీరు నన్ను నమ్మలేరా? ఈ సౌఖ్యాలన్నీ వదులుకోవటం ఇష్టం లేక మీ ఆస్తి కోసమే నేను ఈ పెళ్లికి ప్రపోజ్ చేశానని అనుకుంటున్నారా? అతడు కదిలిపోయాడు. చాచా, అలాంటిదేమీ కాదు అన్నాడు. ఆ తరువాత ఏం మాట్లాడాలో అతడికి అర్థం కాలేదు. ఆమె తనని డబ్బు కోసం చేసుకోవటం లేదన్నది నిర్వివాద అంశం. శ్రీకళ్యాణి లాంటి వ్యక్తిత్వం గల అమ్మాయి దేన్నైనా భరిస్తుంది, కానీ వ్యక్తిత్వం పోగొట్టుకోదు. సందిగ్ధావస్థలో అతడు చాలాసేపు తటపటాయించి, నన్ను కాస్త ఆలోచించుకొనివ్వండి అన్నాడు చివరికి. ఈసారి ఆమె బిత్తరపోయింది. ఈ సమాధానాన్ని ఆశించలేదు. ఆమె కళ్ళు వెంట అప్రయత్నంగా నీళ్లు తిరిగాయి. ప్రస్తుతం నేను దేనికి కొరగాని దాన్ననేగా మీ ఉద్దేశ్యం? అందుకేగా ఆలోచించుకోవటానికి టైం ఇమ్మంటున్నారు. ప్లీజ్ తెల్లారనివ్వండి క్లుప్తంగా అన్నాడు కార్తికేయ. ఆమె నెమ్మదిగా లేచి మీ ఇష్టం అని కదిలి మెట్లెక్కి చీకట్లో అదృశ్యమైంది. సరిగ్గా అప్పుడు గడియారం రెండు కొట్టింది. ఆమెకు మరి నిద్ర పట్టలేదు. మోగన్నుగా నిద్రపడుతున్న వేళకి ఫోన్ మ్రోగింది. అప్పుడు టైం ఐదు కావస్తోంది. ఆమె ఫోన్ ఎత్తి హలో అంది. ఫోనోగ్రామ్ అది. ఆ వార్త వింటూనే బ్లాంకెట్ విసిరేసి పక్కమీద లేచి కూర్చుంది. వెంటనే సత్యానికి ఫోన్ చేసి బయలుదేరి రమ్మంది.
ప్రియ నేస్తాలు, మళ్ళీ ఎనిమిదవ భాగంతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.